జై శ్రీ గురు దత్తాత్రేయ, జై శ్రీ గురు దత్తాత్రేయ, శ్రీ గురు దత్త జై గురు దత్త, శ్రీ గురు దత్త జై గురు దత్త, శ్రీ గురు దత్త జై గురు దత్త, శ్రీ గురు దత్త జై గురు దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు రాత్రి రేపు తెల్లవారుతున్నట్టే సూర్యోదయం. అరే ఏమన్నా ఇప్పుడు రాత్రి రేపు తెల్లవారుతున్నట్టే సూర్యోదయం అంటే అంటే ఈ రాత్రి స్పెషల్ విశేషమైనటువంటి రాత్రి. రేపు తెల్లవారేటువంటి సూర్యోదయం కూడా చాలా విశేషమైనటువంటిది, స్పెషల్. నేనే మీ సుధాకర్ స్వామీజీ, భారద్వాజ కుటీరం, ఉత్తరప్రదేశ్ వారణాసి, కోల్వా వినాయక్ కామాక్షాలేవు. రేపు గురు పౌర్ణమి, అందుకని ఈ రాత్రి విశేషం ఏమంటే చతుర్దశి రాత్రి. రేపు తెల్లవారుతానంటే పౌర్ణమి. పౌర్ణమి అంటే గుర్తుపెట్టుకోవాలి, వెలుగు నింపేది, వెలుగు వెలుగు, the moon light అంటే శాంతియుతమైనటువంటి, అంటే బాధ లేకుండా బాధలు తీర్చేటువంటి వెలుగు కలిగినటువంటిది, చాలా ఆనందమైనటువంటిది, అమృతము పంచేటువంటిది. వెన్నెల అమృతపు అమృతపు రాశిని చినుకులు అందరినీ తిన చల్లి అందరికీ తాపించి తినిపిస్తారనమాట. ఎవరు గురుమూర్తి? ఎవరు గురుమూర్తి? మేధో దక్షిణామూర్తి ఒక గురువు, హయగ్రీవ స్వామి ఒక గురువు, దత్తాత్రేయ స్వాముల వారు ఒక గురువు, శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక గురువు, తరువాత వారి వారి గురువులు కోటాను కోట్ల మంది. ప్రపంచంలో దాదాపు జ్ఞాని, వాడి జ్ఞానాన్ని పంచేవాడందరూ కూడా గురువులే. ఆ జ్ఞానం తానే అయినవాడు మేధతో కలిసిన దక్షిణామూర్తి, అనఘతో కూడినటువంటి దత్తాత్రేయుడు, రాధతో కూడినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు, హయగ్రీవ స్వామి, అనంతలక్ష్మితో కూడిన హయగ్రీవ స్వామి. అనంత ఐశ్వర్యాలను, అనంత విద్యాబుద్ధులను, అనంత సిద్ధులను, శక్తులను ఇచ్చేటువంటి వాళ్ళు గురువుల పరంపర. ఈ గురువుల పరంపరలో గురు పౌర్ణమికి మాతో ఎరుకగలిగి మాకు భిక్షం పెట్టి దండం పెట్టేటువంటి వాళ్ళు, మమ్మల్ని పోషించేటువంటి భక్తులందరికీ కూడా ఆయుస్సు పరిపూర్ణంగా, ఆరోగ్యం పరిపూర్ణంగా, ఐశ్వర్యం పరిపూర్ణంగా, ప్రపంచ దేశాల్లో వాళ్ళు ఎక్కడ చదువుకోవాల్సిన, ఎక్కడ వ్యాపార వ్యవహారం చేసుకోవాల్సిన చాలా సులభంగాను సుఖంగాను మా ఆశీర్వాదాలు పొందగలరు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మేము మిరాకల్లేమి చేయటం లేదు, అగ్నిలో దూకటం లేదు, అంటే అగ్నిలో దూకలేదు, నిప్పుల్లో నడిచిలేదు, నీళ్ల మీద నడిచిలేదు, నీళ్లలో ఇరవై నాలుగు గంటలు కూర్చున్నట్టుగా తేలినట్టుగా ఏమీ చేసేది లేదు. ఎందుకంటే పంచభూతాలను ప్రకృతి సిద్ధంగా సాధించిన మానవులు ఎవరు లేరు, ఉండరు. తాత్కాలికమే ఏమన్నా చేస్తే కూడా మ్యాజిక్ చేయకూడదు. గురుమూర్తి ఇప్పుడు చెప్పాను కదా నేను, జై గురు దత్త శ్రీ గురు దత్త మహామంత్రం, ఓం నమ శివాయ మహామంత్రం, హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే మహామంత్రం. అట్లా మంత్రాలు కోకొట్లుంది. అంటే సప్తకోటి మహామంత్రాల్లో నిజమైన మంత్రం బుద్ధి ఉండి ఆ బుర్రలేకి ఖచ్చితంగా ఎవరినైనా గురువుగా నమ్మి తీసుకునేటువంటి ఏ మంత్రమైనా, ఏ మాట అయినా, ఏ అక్షరాల జోడని కలయికైనా మహామంత్రమే. ఇందులో నేను నీళ్ల మీద నిలుస్తుని, నేను నీళ్ల మీద నడుస్తుని, నిప్పుల మీద కూర్చుంటే, ముండ్ల మీద కూర్చుంటే, ముండ్లు నెత్తినేసుకుంటే అనేది కాదు.
మృదువుగా అందంగా చూడగలిగితే, అందంగా మాట్లాడగలిగితే, అందంగా చిక్కు ప్రశ్న లేకుండా ప్రశ్నలు వేయగలిగితే, అర్థాత్ వేసిండే ప్రశ్నలు కానీ సమాధానం చెప్పగలిగితే, నేను ఒకరిని టీకించడం లేదు, ఒకరిని తగ్గించడం లేదు. సులభంగా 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 గురువును పట్టుకునేటువంటి పద్ధతి, గురువును పట్టుకునేటువంటి పద్ధతి గురు పౌర్ణిమ. గురు పౌర్ణిమ అందరూ కూడా గురు అనరాదు, నేను అనరాదు, కానీ పాషండ బుద్ధి కలిగిన మనిషి మాత్రముడైనా తను ఏమీ చేయలేకుండా అన్నీ చేస్తానని చెప్పేటువంటి గురువులను నమ్మబాకండి దయచేసి. మీకు ఏదైనా హితోచితంగా మంచి మాట చెప్పినా, పది రూపాయలు సాయం చేసినా, అర్థాత్ ఆకలి మంటలు మీకు తగ్గించినా, జాతి కానీ అర్థాత్ భాష కానీ ప్రజ్ఞ కానీ లేకుండా, అంటే ప్రాణికోట్లను జీవకోట్లను కాపాడేటువంటి వాడు దేవుడై ఉంటాడు. అంటే ప్రాణాలు తీసేవాడు, బలులు ఇచ్చేవాడు, బలులు తీసుకునేవాడు గురువు కాదు, దేవుడు కాదు. నారాయణ హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. విశేష పూజలో విశేష భక్తిలో ఉంటాను కాబట్టి నేను చాలా జనాలతో మాట్లాడడం లేదు, పోస్టులు కూడా పెద్దగా పెట్టడం లేదు. పెట్టిన పోస్టును మీరు పంచుకునేటువంటి శక్తి లేదు. నాకు రిచ్ తగ్గిపోయింది, నాకు ఫాలో తగ్గిపోయింది, నన్ను మీరు ఒక తరహా రిచ్ చేయండి, ఫాలో చేయండి అని చెప్పడం లేదు. అదృష్టం ఉండేటువంటి వాళ్ళు ఫాలో చేసుకోండి, అదృష్టం ఉండే వాళ్ళు నా మాటను అనుభవించండి. జై గురు దత్త, జై గురుదేవ. పౌర్ణమి అంటే అర్థమైన ప్రాణాలు పోసేది, బుద్ధినిచ్చేది తప్ప ప్రాణాలు తీసేది, బుద్ధి నాశనం చేసేది కాదు, దోచుకునేది కాదు గురుబలం. పంచాయతీ గురుబలం, పంచాయతీ గురుబలం, పంచాయతీ గురుబలం. జై హో గురుదేవ, జై హో గురుదేవ. పౌర్ణమి అందరికీ శుభ ఆశీర్వాదాలు. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కు గురు భిక్ష అని పెట్టండి. Nine three four three seven nine seven three three nine. గాలిలో దీపం పెట్టి గోవిందాన్ని చెప్పను, మంత్రాలేసి చెట్టులో కాయలు పండ్లు రాల్చను, పువ్వు అక్కడ పెట్టి అక్కడ ఏదైనా ఒక శంఖమో చక్రమో ఇంకేమన్నా వస్తువును పెట్టి పూలు విడిగించను, మీకు పిడుగులు ఇవ్వను. నేచురల్గా ప్రకృతి ఏమిస్తుందో అటువంటి నవరత్నాలు ఇస్తాను, పంచాయతనాలు ఇస్తాను. పంచ ప్రాణాల కన్నా విలువైనటువంటి అర్థమైన పంచాయతన శక్తి కలిగినటువంటి అర్థమైన బాణలింగాలు ఇస్తాను, రుద్రాక్షలు ఇస్తాను, విభూతులు ఇస్తాను, మంత్రాలు ఇస్తాను. నన్ను గురువుగా నమ్మమని చెప్పడం లేదు, నమ్మిన వారికి మాత్రమే. మీరు ఎంత అవుతుంది స్వామి, మీరు పోస్ట్లో పంపిస్తారని రిజిస్ట్రేషన్ ఛార్జీలు అడగద్దండి. భక్తి కలిగిన వారికి తలలో నాలికలా, తలలో మణిలా నేను మిమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహిస్తానని చెప్పి ఇందుకన గురు పౌర్ణిమ శుభ ఆశీర్వాదం. ఎవడైతే గురువును పట్టుకుంటాడో వాడు అజేయుడు, అప్రమేయుడు. చిదానంద రూపం శివోహం శివోహం. ఈశ్వరుడు ఒక్కడు గురువయ్యి ఈశ్వరుడు అనేక రూపాల్లో ఉంటాడు, అనేక శక్తుల్లో ఉంటాడు. కాబట్టి అట్టి ఈశ్వరుని యొక్క నామస్మరణ చేయండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.